Preview, preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాలలో ఉద్యమ నినాదంతో పోరాడి సాధించుకున్న విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయడం దుర్మార్గమని సిపిఐ సీనియర్ నాయకులు మేడ వెంకట్రావు అన్నారు. విశాఖ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ చీరాల పట్టణంలో రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ విశాఖ స్టీల్ ఫ్యాక్టరీని కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోనే కొనసాగేంత వరకు ఉద్యమాలు ఆగవని ఏఐటియుసి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు విశాఖ స్టీల్ ప్లాంట్ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేటీకరించాలనే దృష్ట్యా ఆలోచనలు మానుకోవాలని, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో పోరాడి సుమారు ముప్పై రెండు మంది అసూలు బాసి సాధించుకున్న విశాఖ స్టీల్ ఫ్యాక్టరీని నేడు అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ప్రైవేటీకరించాలనే దుష్ట ఆలోచన మానుకోవాలని అన్నారు. భవిష్యత్తులో ఎన్ని ఉద్యమాలకైనా వెనకాడమని విశాఖ స్టీల్ ప్లాంట్ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో సమర్థవంతంగా నడిచే ప్రయత్నం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటీసీ నాయకులంతా పాల్గొన్నారు.
ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఐదు వేల కోట్లతో ప్రారంభించబడి ఆ తర్వాత మరొక నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం సహాయ సహకారంతో ఈ కార్యక్రమం ఇది కొనసాగుతూ ఉంటే ఇప్పటి వరకు ఈ స్టీల్ ప్లాంటు యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి రాయల్టీగా చెల్లించడం జరిగింది. అదే కాకుండా లక్షా యాభై వేల మంది దీని మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉన్నారు. పర్మనెంట్ ఎంప్లాయీస్, తాత్కాలికంగా ఉన్నటువంటి ఎంప్లాయీస్, యాన్సిలరీ వర్క్స్ చేసేటువంటి అనేక పరిశ్రమలు ఆ ప్రాంతంలో వచ్చి ఈ యొక్క విశాఖ స్టీల్ ప్లాంట్కి దాదాపుగా రెండు లక్షల రెండు లక్షల కుటుంబాలకి ఉపాధి కల్పిస్తున్నటువంటి ఈ ప్లాంట్ని నష్టాల్లో నడుస్తుందని చెప్పినటువంటి ఈనాటికి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి గనులన్నింటినీ కూడా కేంద్రం కేంద్ర ప్రభుత్వం వాటిని ప్రైవేటు వారికి అప్పగిస్తూ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ సంస్థకి ప్రజల ఆస్తికి ఈ దీన్ని నష్టపరచడానికి గనులు కేటాయించకుండా నడుపుతూ ఉన్నది. ఆ గనులు కేటాయించకుండా నడుపుతూ ఉన్న సందర్భంలో కొంత బయట నుంచి ప్రైవేటు వ్యక్తుల దగ్గర నుంచి ప్రభుత్వం కొనుగోలు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చి కొంత నష్టం జరిగినటువంటి మాట యథార్థం. అయినప్పటికీ తొమ్మిది వేల కోట్ల ప్రభుత్వ ఫండుతోటి ఇది ప్రారంభించబడి చివరికి యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి రాయల్టీగా చెల్లించి రెండు లక్షల కుటుంబాలకి ఉపాధి కల్పిస్తున్నటువంటి దాన్ని దీన్ని ప్రైవేటు వ్యక్తులకి కట్టబెట్టడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం డిజిన్వెస్ట్మెంట్ కమిటీలో ఆనాడు ప్రభుత్వంలో ఉన్నటువంటి వైసీపీ నాయకుడు, అలాగే ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ నాయకులు కూడా ఈ యొక్క డిజిన్వెస్ట్మెంట్ కమిటీ తీర్మానాన్ని పార్లమెంట్లో పెట్టినప్పుడు ఆమోదించారు. కార్యక్రమం కొనసాగుతూనే ఉంది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు తెరిచి ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క కోరిక, వాళ్ళు త్యాగాలతో సాధించుకున్నటువంటి ఈ పరిశ్రమని కొనసాగించాలని, అలా కొనసాగించినటువంటి పక్షంలో మనం తప్పనిసరిగా దానికోసం ఇంకా ఐక్య పోరాటం కొనసాగించి అన్ని వర్గాల యొక్క కార్మికులని, శ్రమజీవుల్ని ఏకం చేసి మనం బలత్తరమైనటువంటి పోరాటం చేసి, ఈ పోరాటం చేయటం ద్వారానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క మెడలు వంచి ఈ యొక్క మన స్టీల్ ప్లాంట్ మనం కాపాడుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా మరొకసారి సవినయంగా భారత కమ్యూనిస్టు పార్టీ ఏఐటిసి తరఫున వ్యక్తి విజ్ఞప్తి చేస్తున్నాను. అందరూ కూడా ఏకమై మనం మన బిడ్డలు ప్రాణ త్యాగాలతో సాధించుకున్నటువంటి ఈ పరిశ్రమని కొనసాగించడానికి కొనసాగించడానికి మనం ప్రయత్నం చేయాలని, ఆ ప్రయత్నంలో మీ అందరి యొక్క సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఒక్క విషయం మనం గమనించాలి. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, అట్లాగే గాంధీ గారి నాయకత్వంలో బ్రిటిష్ వాళ్ళని తరిమేసి మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయం. కానీ ఈ మన బ్రిటిష్ మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ప్రజలందరూ కూడా పని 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 కల్పింపజేయాలనే ఉద్దేశంతో అనేకమైనటువంటి నదులు, కాలువలు తీసుకొచ్చారు. అట్లాగే ప్రభుత్వం తరఫున నడిచేటటువంటి కొన్ని కార్మిక ఫ్యాక్టరీలను కూడాను తయారు చేసినటువంటి పరిస్థితి. భారతదేశంలో ఉన్నటువంటి అనేక ఉక్కు ఫ్యాక్టరీలు కానీ అనేకమైనటువంటి చిన్న చిన్న పరిశ్రమలు కూడాను ప్రజలు అట్లాగే ప్రభుత్వం కూడా తయారు చేసి వీళ్ళందరికీ అప్పచెప్పింది. ప్రజలు బ్రతికే జీవ విధా జీవన విధానము శ్రమ చేసుకొని అటువంటి.